వినవేలరా నీరాజనం కొనవేలరా దర్చేర రావేలరా. శ్రీరామ నిజధామ అయోధ్యాపురధామ దశరథ తనయా నివేరా.
హరిప్రియ అది పట్టుకోకపోయినా మౌత్.
శ్రీరామ కరుణించవా మా మురళే వినవేలరా, నీరాజనం గొనవేలరా దరిచేర రావేలరా.
ఈడనేమో ఎక్కువైన పూలు, ఆడనేమో తక్కువ అనిపిస్తున్నాయి.
తాటకిని చంపావంట శివుని విల్లు విరిచావంట, తాటకిని చంపావంట శివుని విల్లు విరిచావంట. నీ సేవే చేయమంటే చేసేస్తా శ్రీరామ, చేసేస్తా శ్రీరామ. శ్రీరామ కరుణించవా మా మురళే వినవేలరా, నీరాజనం గుణవేలరా దరిచేర రావేలరా. పట్టంచు దోతులు పెడతా మది తీరా నిన్ను పూజిస్తా, పట్టంచు దోతులు పెడతా మది తీరా నిన్ను పూజిస్తా. నీ సేవే చేయమంటే చేసేస్తా శ్రీరామ, చేసేస్తా శ్రీరామ. శ్రీరామ కరుణించవా మా మురళే వినవేలరా, నీరాజనం గొనవేలరా దరిచేర రావేలరా, దరిచేర రావేలరా.
ఆడ చెట్టు సాటు ఉన్నదని అన్న.
भगवान की श्री रामलिंगेश्वर श्री श्याम सदाशिव भगवान की, लक्ष्मी नारायण भगवान की, स्वामी महाराज की,
అటు పోన్రి, అటు ఎల్లుండ్రి.
राजा रामचंद्र भगवान की, पवनसुत वीर हनुमान की, दासांजनेय स्वामी की, अन्नपूर्णेश्वरी माता की, विश्वपालिनी वासवी माता की, बोलो जगदम्ब माता की। ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
సౌండ్ తక్కువ వచ్చింది, మంది ఎక్కువ ఉన్నారు, సౌండ్ తక్కువ వచ్చింది.
అవునా?
గోవింద ఆ.
గోవింద. నిన్న చేతిలో ఏం చెప్పినా మొత్తం గోవింద.
అదే.
నిన్న నువ్వు రాలే. మొత్తం రావట గోవింద గోవింద. అది సగం ఇట్లా పట్టుకుంటే ఇంతనే ఉన్నది, గొంతు విడిచిపెడితే నీదే భారం. ఫస్ట్ మనం అందరం కలిసి ఓంకారం చేద్దాం మూడు సార్లు. ఓంకారంతోనే సృష్టి, నిన్న చెప్పినా కదా, సృష్టి ప్రారంభమైంది మన ఓంకారంలో సృష్టి ప్రారంభం. మనం ఉన్నదంతా ఆ ధ్వనితోనే. మంచిగా కళ్ళు మూసుకొని నిదానంగా, అదొక యోగము, భగవంతుని చేరుకునే మార్గము ఓంకారం అది. అట్లా అదే హరి ఓం. నిదానంగా శ్వాసను లోపల దానికి పీల్చుకొని నిదానంగా వదలాలి. తొందర ఏం లేదు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శుక్లాంబరధరం
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తా చ సదేశో భువనత్రయం. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. ఓం శ్రీ అన్నపూర్ణాయై నమః. కొన్ని వాటర్ కావాలి. తల్లిదండ్రులు చేసిన పుణ్యం అని నాకు భగవంతుని ఎప్పుడు భగవంతుని సాధన అనేది నాకు దొరికింది. మా తల్లిదండ్రులకు కూడా శతకోటి మనస్పూర్వక వందనాలు. ఈ గేయ రామాయణం చెప్పింది నరసింహశాస్త్రి, ఆయన కూడా శతకోటి వందనాలు. ఆయన చెప్పినప్పుడు చిన్నప్పుడు నాకు బాగా ఇష్టం అంటుండే ఈ రామాయణం. నాకు గేయం అంటే గేయ రామాయణం, గేయం అంటే పాట, రామాయణం అంతా పాటలాగానే ఉంటుంది కదా. నాకు ఈ పాటలంటే ఇష్టం కదా. ఈ రామాయణం పాటలాగా ఉండే వరకు నాకు నేను ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఇంట్లోనే చదువుకుంటుంటే ఇక ఇక అది ఇప్పుడు అవకాశం దేవుడు కల్పించింది. అది అట్లా నాకు బాగా ఇష్టం అన్నట్టు అయ్యగారు చెప్పింది. క్యాసెట్లు అన్నప్పుడు టేప్ రికార్డ్ క్యాసెట్లు ఉండే కదా, ఊరికే అదే వింటుంటే ఇక కొంత మటుకు నాకు శ్రవణ కుమారుని చరిత్ర నోటిడే. ఇక ఇక అట్లా భగవంతుడు ఇచ్చిండు అవకాశం. దేవుడు గట్లే చెప్పే భాగ్యం నాకు, వినే భాగ్యం మీకు. హరి ఓం. రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు, రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు. పుణ్యమేదో పొంగిపోయే పుడమి జారిన తేజము, పుణ్యమేదో పొంగిపోయే పుడమి జారిన తేజము. మాన్య దశరథ భూమి జాని మందిరపు వరదీపము. రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు, రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు. మౌని యాగము కావగదలిన మంజు మోహన రూపము. మౌని యాగము కావగదలిన మంజు మోహన రూపము. దీన జనతాపము పాలిటి దివ్య కరుణ పమోదము. రాముడమ్మ
రాముడు రమ్యమైన దేవుడు, రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు.
రాముడు. జనక సభలో శివచాపమెత్తి జానకిని మురిపించెను. జనక సభలో శివచాపమెత్తి జానకిని మురిపించెను. జనకజాశ్రీ రామ ప్రణయము జగతికే శుభయోగము. రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు. రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు. పుణ్యమేదో పొంగిపోయే పుడమి జారిన తేజము. పుణ్యమేదో పొంగిపోయే పుడమి జారిన తేజము. మాన్య దశరథ భూమి జాని మందిరపు వరదీపము. రాముడమ్మ
రాముడు రమ్యమైన దేవుడు,
రాముడమ్మ
రాముడు
రమ్యమైన దేవుడు. అవని జాన వనము కేగిన ఘనుడు త్యాగ సుశీలుడు. అవని జాన వనము కేగిన ఘనుడు త్యాగ సుశీలుడు. మునుల నేలిన పావనుడు శ్రీ ముగ్ధ మోహన రూపము. రాముడమ్మ
రాముడు రమ్యమైన
దేవుడు. రాముడమ్మ
రాముడు రమ్యమైన
దేవుడు. ఒక్క బాణము ఒక్క భామిని ఒక్క మాటయ నేమము. ఒక్క బాణము ఒక్క భామిని ఒక్క మాటయ నేమము. చక్కనైన సఖియగలిగిన నిక్కమగు అవతారము. రాముడమ్మ రాముడు రమ్యమైన
దేవుడు,
రాముడమ్మ
రాముడు రమ్యమైన
దేవుడు. పుణ్యమేదో పొంగిపోయే పుడమి జారిన తేజము. పుణ్యమేదో
పొంగిపోయే పుడమి జారిన తేజము.
మాన్య దశరథ భూమి జాని మందిరపు వరదీపము.
రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు, రాముడమ్మ రాముడు రమ్యమైన దేవుడు.
రాముడమ్మ సూపర్.
రాజా రామచంద్ర భగవానికి. సూపర్. ఇట్లా కోరసంలో ఉండే వరకు నిన్న జరిగింది. ఇవాళ సీతారామ కళ్యాణం ఘట్టం స్టార్ట్. హరి ఓం. మౌని విశ్వామిత్రుడొక దినమున మనుజేసుని సభకు జనుదెంచిన దశరథ భూవిపుడు పూజించెను, తగిన సత్కారములను చేసెను. మీరాకడ వలన తరించితి, మీ దీవన భక్తితో గోరితి. విశ్వామిత్రుడు దశరథ మహారాజు గృహానికి వచ్చిండట. రాగానే మునీశ్వరుని, మీరు వచ్చినందుకు నాకెంతో సంతోషమైంది స్వామి అని ఆయనను గౌరవించి, ఇంటికి వచ్చిన అతిథిని ఎప్పుడైనా గౌరవించాలి. ఆ కుర్చీ వేసి ఆయన కాళ్ళు కడిగి పాదాలు కడిగి చల్లుకొని, స్వామి మీరు ఎందుకోసం వచ్చిర్రు, నాకు చాలా సంతోషమైంది చెప్పండి అని విశ్వామిత్రుడు దశరథ మహారాజును అడుగుతుండట. మీ సేవలను జయనే దలచితి, మీ కోరిక తీర్పగా వేడితి. ఏ కోరికతోనైనా వచ్చినా పర్వాలేదు, ఏదైనా నేను చేస్తా, సెలవీయండి స్వామి అని అడుగుతుండట. రాజన్యుడిటు పలుక ముదమందెను, రయమున ముని రాజు వాక్రోచెను. ఏమని నే తెలుపుదును దశరథ, నా మదిలో గెలు కలిగే వినుమయ మా వ్యధ. రాజధర రామ కథ తెలుపుమా, రామచంద్రుని లీల వివరింపుమా, నా జన్మమున్ సార్థకము సేయుమా, నాగహర సంతసము గోర్పుమా, పన్నగహార సంశయము తీర్చుమా. రాముని చరితం వింటే మహా మహా పాతకాలన్నీ పటాపంచలైపోతాయట. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఇది ఒక్కసారి అంటే వెయ్యి సార్లు జపం చేసినట్టు అని ఈ రామాయణం ఎవరైతే వింటారో మహా మహా పాతకాలన్నీ పటాపంచలైపోతాయట అని పరమేశ్వరుడు పార్వతీదేవికి నిన్న అదంతా చెప్పుకున్నాం కదా అని చెప్పలేదు. అయితే పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడట, పార్వతీదేవి నువ్వే దేవుడివి కదా, నువ్వెవరిని పూజిస్తున్నావు అని అడిగితుంది కదా నిన్న. అడిగితే నాలో నేను రాముని గురించి పూజిస్తున్నా, ఆ రాముడు నా దేవుడు. రామ్ అంటే ఒక చైతన్య శక్తి స్వరూపం. ఆ దే శక్తి మన లోపల నిండి నిమిడి ఈశ్వర సర్వభూతాన హృదయ చేర్చిన దిష్టది అని భగవద్గీతలో చెప్తాం కదా. ఆ భగవద్గీత శక్తి అంత నిండి మనము నేను నాది నీవు నేను అని తేడాలు వస్తున్నాయి. నువ్వు లేదు నేను లేదు, ఉన్నదంతా పరమేశ్వరుడు అని పార్వతీకి పరమేశ్వరుడు చెప్తున్నట. ఆ చైతన్య శక్తి స్వరూపమే రామ్. ఆ శ్రీరామ్ అనేది రాముడు పుట్టకముందే రాముని పేరు, నిన్నదంతా వచ్చింది. రాముడు పుట్టకముందే రాముని పేరు. ఒక ఎవరు ఎరుకలు ఆయన, ఎవరు ఆటవికుడు. ఆటవికుడు ఆయనే ఏం లేదు, ఏదో వృత్తి చేసి పొట్ట గడుపుకోవాలి కదా. పొట్ట గడుపుకోవాలంటే దారిలో పోయేటోళ్ళను దొంగతనం చేసి వాళ్ళను దోచుకొని వాళ్ళ భార్య పిల్లను చాకడం మొదలుపెట్టాడు. ఆయనకు అదే అలవాటైంది. అట్లా ఇట్లా రోజు ఎవరు పడితే వాళ్ళను రా వచ్చిన వాళ్ళను కొట్టడము, తిట్టడము, వాళ్ళ దగ్గర ఉన్నది గుంజుకోవడము, భార్య పిల్లల్ని పోషించడం, ఇట్లా అలవాటైంది. ఇట్లా అలవాటైనాక ఆయన పాపాలు పెరిగిపోయినాయి, కొండలైపోయినాయి పాపాలు. ఆ పాపాలు కొండలైపోయినాక ఒక ఒక్కసారి నారద మహర్షి వచ్చిండట అక్కడికి. నారద మహర్షి వచ్చి, అయ్యో నువ్వు, ఆ నారద మహర్షి కూడా ఆపిండు, నీ దగ్గర ఏమున్నాయో నాకు ఇచ్చేయి అని అడుగుతుండు. మరి ఇచ్చేస్తే నువ్వు అన్నీ ఇవి ఎందుకు అని అడిగిండు. ఎందుకు నా భార్య పిల్లలను పోషించడం నా ధర్మం కదా, నేను నాకు ఏం పని చేయ చేత కాదు, నేను ఎవరిని వద్ద ఉన్న వాళ్ళని కొట్టి తిట్టి వాళ్ళ దగ్గర ఉన్నది దోసుకొని పోతున్నా, నీ దగ్గర ఉన్నది కూడా దోసుకొని పోతా అని అన్నాడు. అనగానే ఆయన అన్నాడట, మరి ఈ పాపం అంతే వాళ్ళకు, నువ్వు అన్నది కరెక్టే, నీ భార్య పిల్లలను పోషించడం నీ ధర్మం, కానీ పాపం కూడా వాళ్ళకు ఉండాలి కదా. ఆ ఉంటది, ఎందుకుండది? నేను ఎంత తిన్నప్పుడు నా పాపాన్ని పంచుకోరా? పిల్లలు పంచుకుంటారు, భార్య అందరూ, తల్లిదండ్రులు పిల్లలు ఎవరైనా పంచుకుంటారు, అందరు తింటారు. మరి నేను ఇక్కడనే ఉంటా, నా మాట నేను కరెక్ట్ చెప్తున్నా, మాట తప్ప నేను ఏదంటే అది కరెక్ట్. నేను మాత్రం నువ్వు ఎక్కడ నిలబెట్టినావు నేను అక్కడనే ఉంటా, నువ్వు ఇంటికి పోయి వాళ్ళని అడిగిరాపో అన్నట. ఇంటికి పోయి వాళ్ళని అడిగిరాపో అంటే సరే నేను అడిగేస్తా, నీ మాటకు నేను నమ్ముతున్నా, ఎందుకంటే మహర్షి శక్తికి అంత పవర్ ఉంటుంది కదా. ఆయన చెప్పినప్పుడు ఈయన విన్నాడు. విని నువ్వు ఇంటికి పోయిండు. ఇంటికి పోయి వాళ్ళ అమ్మని అడిగిండట, అమ్మ నేను ఇట్లా దొంగతనం చేసి వాళ్ళని కొట్టి తిట్టి వాళ్ళ దగ్గర అంతా దోచుకొని వస్తున్నా, మిమ్మల్ని మీకు నేను పోషిస్తున్నా మిమ్మల్ని, మరి నేను మస్తు పాపం అట అది చేస్తే, మరి ఆ పాపాలన్నీ మీరు పంచుకుంటారా అని వాళ్ళ అమ్మని అడిగిండట. నేనెందుకు పంచుకుంటా కొడుక, నువ్వు మంచి పని చేయి, నువ్వు వ్యాపారం చేయి, నువ్వేం ఏదైనా పని చేయి, పని చేసి సంపాదించు, నిన్ను గట్ల వాళ్ళను అన్యాయం చేసి వాళ్ళని కొట్టి తిట్టి తెమ్మన్నా నేను, ఆ పాపం నేనెందుకు పంచుకుంటా, నువ్వు కొడుకు కాబట్టి నన్ను పోషించే బాధ్యత నీది, నీ బాధ్యత నీది, నేను వృద్ధాప్యంలో ఉన్నా కదా, బాధ్యత నీది. పిల్లలు.
కూడా అందు ఎందుకు నాయనా అట్లాంటి పనులు చేస్తున్నావు, మంచి పని చేసి నువ్వేదన్నా ఒక పని చూసుకో, అట్లా సంపాదించు, నీ పాపం మేమెందుకు పంచుకుంటాము, మేము కూడా పంచుకోము. పిల్లలు అదే మాటలు. చివరికి భార్య దగ్గరికి వచ్చిందట. భార్య కూడా అదే మాటలు, నేను మంచి పని చేయండి, మీరు ఇట్లా చేస్తే ఎట్లా, మీ పాపం మేమెందుకు పంచుకుంటాం, నేను పంచుకోను, మీరు చేసిన నేను వంట చేస్తున్నా, మీరు చేస్తుర్రు, నేను వంట చేస్తున్నా, అత్త మామయ్య పెడుతున్నా, పిల్లలకు పెడుతున్నా, నీకు పెడుతున్నా, నా ధర్మం నాది, నీ ధర్మం నీది, నా ధర్మాన్ని నేను పాటిస్తాను, పాపాన్ని నేను మర్చిపోను. భార్య కూడా అదే మాట చెప్పింది. అప్పుడు మనసు గిర్రమని తిరిగిందట. అబ్బా నేను పెడితే రోజు మంచిగా తింటూరు, నా పాపాన్ని అయితే పంచుకోరట, ఏం లాభం నేను తెచ్చి కదా, నేను తెచ్చి నేను చేసి వీళ్ళకి పెట్టి వీళ్ళని పోషించి పాపాలన్నీ నేను మాయనా. అప్పుడు విరక్తి వచ్చింది మనసు, విరక్తి వచ్చి మళ్ళీ అక్కడికి వచ్చింది. స్వామి అని ఆయన కా చుట్టూ తిరిగి కాళ్ళ మీద పడ్డట. స్వామి నాకేమీ రాదు, నాకేమీ తెలియదు, ఏమి చెప్పినా ఏం చేసినా నువ్వే, నేను నాకు ఈ పాపము ఎట్లా పోతుందో ఆ మార్గం నాకు ఉపదేశించు. ఆ మార్గం ఉపదేశించినాక నేను ఏం చేయమంటే నేను చేస్తాను. నేను ఇంటికి పోను, నా భార్యద్దు, నా పిల్లలద్దు, నా తల్లిదండ్రులద్దు, నా పాపాలు వాళ్ళు పంచుకోరట. పంచుకున్నప్పుడు నేను వాళ్ళని ఎందుకు పోషించుడు, నాకేం లాభం, నాకేదద్దు, నాకు మంచి ఉపాయం ఏదైనా చెప్పు, నేను నాకు ఇంటికే పోను, నాకు ఇల్లే వద్దిగా, నాకేదద్దు, నువ్వు ఏదైనా ఏం చెప్పాలి. రామ అంటే అనరాదు, శివ అంటే అనరాదు, కృష్ణ అంటే ఏది అనరాదు, ఆటవికుడు కదా, అక్షరం ముక్క పొట్ట కోస్తే అక్షరం ముక్క లేదు. అటువంటి అప్పుడు ఏం చేయాలి? నారదునికి అర్థమవుతలేదు. ఎట్లన్నా కానీ స్వామి నేనైతే మిమ్మల్ని విడిచిపెట్టా, నీ దండం పెడతా, నీ కాళ్ళ మీద పడ్డాడు. నువ్వు ఎట్లనన్నా చెయ్యి, నువ్వేమన్నా చెయ్యి, మొత్తం మీద నాకు ఏదో ఉపాయం చెప్పు, నేను తరించే మార్గాన్ని చెప్పు అన్నాడట. అనగానే సరే ఇక్కడ ఒక కొలను ఉన్నది, స్నానం చేసి రా పోరా అంటే స్నానం చేసిండు, మంచిగా శుభ్రంగా వచ్చిండు. స్నానం చేసి వచ్చినాక ఏ ముక్క చెప్పినా ఏం రాదు మంత్రం, ఏం చెప్తాం, ఇక్కడ కూర్చోమన్నాడు. ఇక్కడ ఏమున్నదిరా నాయన, మర్రి చెట్టు ఉన్నది. ఇక్కడ ఏమున్నదిరా, మర్రి చెట్టు ఉన్నది. అదే రా దివ్య మంత్రం అని చెప్పిండట. అదే అదే దివ్య మంత్రము, నువ్వు శుభ్రంగా ఇక్కడ కూర్చో, మొత్తం అదే జపించు, తప్పకుండా నీ పాపాలన్నీ ఎంత పాపాలు చేసినా పటాపంచలైపోతాయని చెప్పిండట. అప్పుడు అక్కడ కూర్చున్నాడు, ఆయన మాట నమ్మిండు. ఇక సంసారం మీద విరక్తి వచ్చింది కదా, ఇక భార్య పిల్లలు ఇక గుర్తులేరు, మర్చిపోయింది. ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, ఇటు ఆ మర్రి ఆ మర్రి ఈ మర్రి, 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 ఈ మర్రి, ఆ మర్రి ఈ మర్రి, మర్రి మర్రి పోయి రామ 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 శబ్దం అదంతదే వచ్చింది. ఆ రామనామ స్మరణ స్మరణ శబ్దము మొత్తం ఇక దేని మీద ధ్యాస లేదు, తిండి మీద దేని మీద లేదు, కూర్చున్న కాడ కదులుతలేడు. ఇక మొత్తం రామ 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 శబ్దం నిండిపోయి పుట్ట పెరిగిందట.
ఆయన మీద పుట్ట ఎరుగువాడు పుట్ట పెరిగి పుట్ట పెరిగి మొత్తం అట్లా ఇక్కడ మనకు బ్రహ్మరంధ్రం ఉంటుంది. ఇక్కడ నుంచి మాత్రం కొంచెం ఆ విష విషం నుంచి ప్రాణశక్తి వస్తుంది అంతే. ఇక ఆ ప్రాణశక్తితోనే బతుకుతుండు, తిండి లేదు తిప్పలేదు. అప్పుడు ఆ రామ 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 శబ్దం ఆ పుట్టల ఉండే రామాయణ గ్రంథం రాసిందట. ఆ రాముడు పుట్టక ముందే ఎప్పుడో రామాయణం రాసిండు ఆయన. కొన్ని యుగాలు జరిగిపోయింది, అది ఎప్పుడు జరిగిందో మనకు కూడా తెలియదు. అట్లా అప్పుడు అలా రాసి అలా కూర్చుండి అప్పుడు మళ్ళా కొన్ని ఏళ్ళ తర్వాత నారద మహర్షి అక్కడికి వచ్చిందట. అక్కడికి వచ్చి మరి ఇక్కడ ఒకైననైతే నేను ఉన్నాడు, మరి ఉన్నాడా ఏమైంది చూద్దాం అని వచ్చి చూసే వరకు మొత్తం పుట్ట పెరిగింది. పుట్ట పెరిగినాక కొనకు మాత్రం కొంచెం గాలి ఆడుతుంది. అందులోకెళ్ళి కూ అని కూత కూసిందట. కూ అని కూత గుయ్యంగానే కూయంతి రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఆ శబ్దం నుంచి ఒక గ్రంథం బయటకు వచ్చిందట. ఆయనే వాల్మీకి. పుట్ట నుంచి వచ్చిండు కదా, పుట్ట వాల్మీకి. ఆ ఎరుకువాడు వై వాల్మీకి. ఆ రామనామ శబ్దానికి అంత పవరు. రామాయణం వింటే కూడా అంత నీ పాపాలన్నీ పటాపంచలైపోతాయని పార్వతికి పరమేశ్వరుడు చెప్తుండు. పరమేశ్వరుడు పార్వతి అటువంటి రాముణ్ణి నేను ధ్యానం చేస్తున్నా అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్తుండు.